Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని ఇక్కడ రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి నీట్గా మీకు ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. వెహికల్ నచ్చిన తర్వాత మీకు ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అవుతుంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Toyota Innova Crysta two point four Z Z manual version, top end model అండి. ఫుల్లీ లోడెడ్ వెహికల్, రెండు వేల పదహారు తొమ్మిది నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఫస్ట్ కంపెనీ పేరు మీద ఉంది, తర్వాత ఇండివిజువల్ పేరు మీద మార్చుకున్నారు. సెకండ్ ఓనర్ వెహికల్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నైతే కేవలం డెబ్బై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. మీరు ఢిల్లీలో ఏ వెహికల్ తీసుకున్నా బంపర్స్ అనేది కామన్ అండి. బంపర్స్ అయితే పెయింట్ ఉన్నాయి. మీరు ఏ వెహికల్ తీసుకున్నా నా దగ్గరనే కాదు ఎవరి దగ్గర తీసుకున్నా ఏ వెహికల్ తీసుకున్నా కూడా బంపర్స్ అనేది కామన్. బంపర్స్ టచ్ చేసిన టచెస్ అనేది కామన్. ఈ వెహికల్ కూడా బంపర్స్ అయితే పెయింట్ అయినా కానీ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Two point four Z manual version vehicle అండి. ఇందులో ఆటోమేటిక్ దొరుకుతాయి కానీ మాన్యువల్ దొరకడం చాలా కష్టం. మాన్యువల్ వర్షన్ వెహికల్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. వెహికల్ అయితే ఎక్కడ డ్యామేజ్ లేదండి, చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క సెట్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుంది. ఇంత ఇంజన్ ఇంతవరకు ఓపెన్ కూడా చేయలేదండి వెహికల్కి. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకోవచ్చండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. మీకు వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. వెహికల్ది ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇంజన్ పరంగా కానీ, ఎక్స్టీరియర్ పరంగా కానీ, ఇంటీరియర్ పరంగా కానీ, ప్రతి దాని పరంగా కానీ వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఫ్రంట్ ఫ్రంట్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. మీరు వెహికల్ది వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Toyota Innova Crysta two point four Z version vehicle అండి. Fully top end model, manual transmission, fully top end model.
మీకు అలాయ్ వీల్స్ కూడా జీవీకి వేరే విధంగా ఉంటాయి, దీనికి అయితే వేరే విధంగా వస్తాయండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే sixty to seventy percent tyre position అవుతుందండి వెహికల్కి. కీలెస్ ఎంటర్ అవుతుంటాయి. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. Purple colour vehicle, driver side electrical seat adjustment అయితే ఉంటుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉంటాయండి వెహికల్. ఆటో ఫోల్డ్ మిరర్స్ అయితే ఉంటాయి. డోర్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేయగానే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకుంటే డెబ్బై రెండు వేల నూట యాభై ఒకటి తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఏడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ఫోర్ డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లో ప్లస్ ఇక్కడ డ్రైవర్కి సీట్, డ్రైవర్ స్టీరింగ్ కింద మొత్తం ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. కవర్లు కూడా తీయలేదు వెహికల్వి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. సీట్ కవర్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చూసుకోవచ్చండి. కెప్టెన్ సీట్స్ అయితే బ్యాక్ సైడ్ కూడా six plus one seven seater vehicle అండి. బ్యాక్ సైడ్ కూడా సెంట్రల్ ఏసీ అయితే వస్తుంది వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా సెంట్రల్ ఏసీ అయితే వస్తుంది. ఇది జీ వర్షన్లో అయితే రాదండి. Back side central A C V version V Z వర్షన్లో వస్తుంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు సిక్స్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. Toyota Innova Crysta two point four Z version అండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ వెహికల్ చూసుకోవచ్చు మీరు. Toyota Innova Crysta two point four Z version చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తానండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. స్టెప్ టైర్ కూడా sixty to seventy percent step tyre కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు. స్టెప్ టైర్ కూడా sixty to seventy percent step tyre అవుతుంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. లెఫ్ట్ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. డోర్ల యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. భయ్యా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta two point four Z version, manual transmission vehicle, diesel version, రెండు వేల పదహారు తొమ్మిది నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system ఉంటుంది. కంప్లీట్ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ డైరెక్ట్ ఆర్సీ పేమెంట్ చేయాల్సి వస్తుందండి. డైరెక్ట్ కస్టమర్ వెహికల్, ఆర్సీ ఎవరి పేరు మీద ఉందో డైరెక్ట్ వాళ్ళకే పేమెంట్ కూడా చేయాల్సి వస్తుంది వెహికల్కి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పదమూడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదమూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడీలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.